chittoor జిల్లాలో ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులకి పదకొండు నెలల బకాయి వేతనాలు బకాయిలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సార్లు తెలియజేశాం, అధికారులకు తెలియజేశాం. ఇప్పటి వరకు వేతనాలు విడుదల కాలేదు. ముఖ్యమంత్రి గారు పదే పదే ప్రకృతి వ్యవసాయానికి చాలా ప్రాధాన్యత ఇస్తున్నాం, మొత్తం బయట దేశాలకంతా కూడా ఎక్స్పోర్ట్ చేస్తాం, అందువల్ల ఈ ప్రకృతి వ్యవసాయానికి చాలా కీలక పాత్ర అని చెప్పి పదే పదే మన కుప్పం పర్యటన సందర్భంగా చెప్పారు. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, ఈ ప్రకృతి వ్యవసాయ ఉద్యోగం మీరు వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వడం అభినందనీయం. అయితే ఆ సంస్థలో పనిచేస్తున్న వందలాది మంది ఉద్యోగులు నెలల తరబడి వేతనాలు రాకుండా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అందువల్ల వాళ్ళ కుటుంబాల జీవనం కూడా చాలా కష్టంగా మారిపోయిన పరిస్థితి ఉంది. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం, ఐఏఎస్ అధికారులు కూడా చాలా అనాలోచితంగా ఆలోచిస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్రంలో వీళ్ళకి వేతనాలు అందరికీ కూడా ఓ పక్క సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా ఈరోజు వేతనాల్లో రకరకాల పద్ధతిలో వేరియేషన్ ఉన్నాయి. అందువల్ల సమాన పనికి సమాన వేతనం ఇచ్చి వీళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి మేము ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే ఇప్పటికే అధికారులకు సమ్మె నోటీస్ ఇచ్చాం. అందువల్ల కుప్పంలో ఆల్రెడీ సమ్మె కొనసాగుతా ఉంది. కుప్పం నియోజకవర్గంలో అత్యధిక మంది ఉద్యోగులు ఉన్నారు. అక్కడ వాళ్ళ సమస్యల మీద అక్కడ సమ్మె కొనసాగుతా ఉంది. ఈ రోజు జిల్లా వ్యాప్తంగా వాళ్ళు అక్కడ సమ్మెలో ఉన్న కుప్పం నియోజకవర్గ ఉద్యోగులకి, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరూ కూడా ఈ బకాయి వేతనాల కోసం రేపు వెంటనే విడుదల చేయకపోతే సమ్మెకు వెంటనే వెళ్తామని చెప్పి ఈ రోజు ఇక్కడ అధికారులకి, కలెక్టర్కి, డిపిఎం గారికి అందరికీ కూడా మేము ఈ ఉద్యోగుల పక్షాన తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్తే. నా పేరు భారతి. నేను రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రకృతి వ్యవసాయంలో పనిచేస్తున్నాను. చేరిన మూడు నెలలు ఇదే చంద్రబాబు ఉన్నప్పుడు మాకు రెగ్యులర్ జీతాలు ఇచ్చాడు. తర్వాత గవర్నమెంట్ సపోర్ట్ లేదని చెప్పి ఐదు సంవత్సరాల కాలంలో మాకు వేతనాలు లేక అనేక ఇబ్బందులు పెట్టారు. అయినా మేము సంస్థ నాశనం కాకూడదని, సంస్థ నిలబెట్టుకోవాలని వేతనాలు ఉన్నా లేకున్నా సంస్థ కోసం పనిచేస్తూ ఈ సంస్థలో ఉండే జిల్లా అధికారులకు, రాష్ట్ర అధికారులకు మొక్కబోకుండా జీతాలు వచ్చే పద్ధతిలో మేము పనిచేయడం జరిగింది. మళ్ళీ మేము కోరుకున్న గవర్నమెంట్ మాకు అధికారానికి వచ్చింది. ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత ముఖ్యమంత్రి గారేమో సమస్యలు పరిష్కారం చేస్తారని హామీ ఇచ్చి రెండు వేల ఇరవై మూడు నుంచి పెండింగ్ ఉన్న వేతనాలలో ఫిబ్రవరి, మార్చి నెల జీతాలు ఇవ్వడం జరిగింది. తర్వాత కొత్త జీతాలు కూడా ఇవ్వడం మొదలు పెట్టారు. మళ్ళీ పాత జీతాలు పదకొండు నెలలు పెండింగ్ ఉన్నాయి, కొత్త జీతాలు మూడు నెలలు అయిపోయింది వచ్చి మాకు. మళ్ళీ పూర్వ వైభవమే వచ్చింది. ముఖ్యమంత్రి గారికి విషయం చెప్పాము, ప్రజా ప్రతినిధులు చెప్పాము, ఉన్నతాధికారులకు చెప్పాము, మమ్మల్ని లీడ్ చేసే అధికారులకు చెప్పాము. ఎవ్వరూ పట్టించుకోవటం లేదు. మా కష్టాలు చెప్పడానికి వీలు కాకుండా ఉన్నాయి. విజయ్ కుమార్ సార్ మా సంస్థ చైర్మన్ అకౌంట్లో ఒకటో తారీఖు జీతం పడతానే ప్రాజెక్టులో గ్రామ స్థాయిలో ఉండే ఐసీఆర్పి కూడా జీతం పడాలా, రాష్ట్ర స్థాయిలో వాళ్లకు, జిల్లా స్థాయిలో వాళ్లకు మాత్రం ప్రతి నెల జీతాలు పడుతూ మాకు సంవత్సరాల తరబడి జీతాలు ఇవ్వకుండా ఉండడం దారుణము. ఇప్పటికైనా విజయ్ కుమార్ సార్ మేల్కొని ఆయన జీతం వేస్తే మాకు జీతం వేసే పద్ధతిలో పరిపాలన తీసుకొని రావాలనే దానికోసమే మేము ఈ రోజు ఇక్కడ నిరసన తెలియచేస్తా ఉన్నాం.